అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, 2024వ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
2024 సంవత్సరం కొత్త సంవత్సరం రాబోతుంది. ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2024 సంఖ్యాశాస్త్ర ప్రామాణికగా దీనికి ప్రత్యేకమైనటువంటి చర్చించవలసినటువంటి అంశం ఏంటంటే 2024 మొత్తాన్ని కలిపితే వచ్చేటువంటి అంకె 8. ఇది శని భగవానుడికి సంబంధించినటువంటిది. ఆంగ్ల ప్రామాణికగా మన దైనందిన జీవితంలో ఈ ఆంగ్లమానాన్ని మనం అనుసరించినా అనుసరించకపోయినా ప్రతి వ్యక్తి యొక్క జీవన గమనంలో ఏదో ఒక సందర్భంలో దీన్ని ఖచ్చితంగా మనం అనుసరించటం అన్నటువంటిది వస్తూ ఉన్నటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఏ రాశిలో జన్మించి ఉన్నా, ఏ నక్షత్రంలో జన్మించి ఉన్నా, మీ గోచారవశాత్తు శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నా ఈ 8కి సంబంధించినటువంటి అంశం మీ దైనందిన జీవితంలో తప్పకుండా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అంశం ఉంది. కాబట్టి మేషం నుండి మీనరాశిలో ఉన్నటువంటి ప్రతి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ 8 అంకెకు సంబంధించినటువంటి విషయంతో ఈ సంవత్సరం ముడిపడి ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. వీటిలో ప్రధానంగా శని భగవానుడికి సంబంధించి సాంకేతికపరమైనటువంటి అంశాలని ప్రభావితం చేస్తారు. ఐటీకి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాల్లో కొంత ఆందోళన ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కొత్త కంపెనీలు వచ్చి కొత్త కొలువులు ఏర్పడ్డటువంటి తరుణంలో జూన్ జూలై మాసానికి అటు ఇటుగా శని భగవానుడి యొక్క తిరోగమనం మొదలయ్యేటువంటి సందర్భంలో ఆకస్మికంగా కొలువులు పోవటం, అంటే ఉద్యోగాలు వెళ్ళిపోవటం, IT కంపెనీలు చాలామంది ఉద్యోగస్తుల్ని బయటికి పంపించేటువంటి అవకాశం. ఫార్మా కంపెనీలకు సంబంధించినటువంటి విషయంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక వివాదాన్ని మనం చూడబోతున్నాం, కుంభకోణాన్ని మనం చూడబోతున్నాం.
నకిలీలకు సంబంధించినటువంటి ఒక కుంభకోణం అవ్వచ్చు, నకిలీ మందులు, ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడేటువంటి నకిలీ సంస్థలు, భోగ సంస్థల గురించి మనం ఈ సంవత్సరం చూడబోతూ ఉంటాం. ఈ 2024 సంవత్సరంలో డ్రగ్స్కు సంబంధించినటువంటి విషయాలు ఎక్కువ అవుతాయి. గన్ కల్చర్ పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది. మాదక ద్రవ్యాల కేసుల్లో కొంతమంది ప్రముఖులు అవ్వచ్చు, వాళ్లకు సంబంధించిన పిల్లలు న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి శని భగవానుడు ప్రజాస్వామ్యంలోని జనాకర్షణకి, శ్రమైక జీవితానికి ప్రతీక కాబట్టి ఈ 2024 సంవత్సరంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు జాతీయ స్థాయిలో కూడా ఎన్నికలు జరగనున్నాయి. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడేటువంటి నిజమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూడా కొలువు తీరేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అంటే శని భగవానుడు అధికారయుక్తమైనటువంటి స్థానం, ప్రజా సంబంధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇలాంటి విషయాల్ని ఎక్కువగా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. నిజమైనటువంటి ప్రజాస్వామ్య దేశంలో ప్రజా ప్రభుత్వాలు ఏర్పాటవుతాయి. ఇటు రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ ప్రజలు చైతన్యవంతులై వాళ్ళ యొక్క ఓటే ఆయుధంగా ఒక వినూత్నమైనటువంటి పరిస్థితిలో ఓ గొప్ప మార్పుకి సంకేతం అవ్వబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రజల్ని పరిపాలించేటువంటి ప్రభువులైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీలు, కొన్ని రాజకీయ సంబంధమైనటువంటి పార్టీలు లేదా సంస్థలు కూడా ప్రజా అభిమానాన్ని చూరగొంటాయి. కేవలం ఎన్నికలంటే డబ్బు, ధన ప్రవాహం, మద్యం ఇవే అనుకుంటాం. కానీ ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి మార్పుకి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రత్యేకించి శని భగవానుడికి సంబంధించి ఈ విధమైనటువంటి స్థితిగతుల యొక్క కారణంగా మరో ముఖ్యమైనటువంటి అంశం కూడా చోటు చేసుకోబోతుంది ఈ సంవత్సరం. అదేమిటో తెలుసా? మీడియా, సోషల్ మీడియాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తాయి. ప్రజల యొక్క జీవితాన్నే కాదు, ప్రభుత్వాల్ని కూడా శాసించే స్థితిలో ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఉన్నటువంటి మీడియా అవ్వచ్చు, డిజిటల్ మీడియా అవ్వచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, చాలా అద్భుతంగా పనిచేయబోతూ ఉన్నాయి. మీడియా రంగానికి చాలా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉండేటువంటి పరిస్థితిగా మనం చెప్పచ్చు. ప్రత్యేకించి కల్టివేషన్, వ్యవసాయ రంగ ఉత్పత్తులు పెరుగుతాయి.
ఉన్నతమైనటువంటి భూస్వాములందరూ కూడా కొంతమంది ఎప్పుడో వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా వ్యవసాయాన్ని మానేసినటువంటి దాఖలాలు మనం వింటూ ఉంటాం. కానీ సమీపమైన భవిష్యత్తులో ఈ సంవత్సరం వ్యవసాయ ఆధారిత పంటలు ఎక్కువ అవుతాయి. చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు కూడా, ఉద్యోగస్తులు కూడా వ్యవసాయం చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. వ్యవసాయ ఉత్పత్తులు, సేంద్రియ ఉత్పత్తులు, శ్రమైక జీవితం ఇవన్నీ కూడా అనుకూలవంతంగా ఉంటున్నట్టుగా మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో ఈ 2024వ సంవత్సరం, ఈ ఆంగ్ల సంవత్సరం భారతావనిలో పెను సంచలనాలకి, మార్పులకి కారణమయ్యేటువంటి ఒక గొప్ప సంవత్సరంగా మనం చెప్పచ్చు. ప్రత్యేకించి శని భగవానుడికి సంబంధించి చూస్తే ఆరోగ్యపరమైనటువంటి అంశాలు గత 3-4 సంవత్సరాలుగా మన జీవితంలో ఈ శతాబ్దంలో అంటే వందేళ్లలో మనం ఎప్పుడూ కూడా ఎదుర్కొన్నటువంటి గొప్ప విపత్తు కరోనా. అటువంటి గొప్ప విపత్తును మనం ఎదుర్కొని ఇప్పుడిప్పుడే ఈ 3-4 సంవత్సరాల జీవితంలో ఇప్పుడిప్పుడే కుదుట పడుతూ ఉన్నటువంటి తరుణాన్ని మనం చూడొచ్చు. అయితే కరోనా అని కాదు, కానీ విచిత్రవంతమైనటువంటి వ్యాధులు ప్రబలిపోయేటువంటి అవకాశం ఉంది. దీని కారణంగా జన నష్టం, ప్రాణ నష్టం సంభవించేటువంటి అవకాశం కానీ, విచిత్రవంతమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు కానీ ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పచ్చు. ప్రజల యొక్క దైనందిన జీవితంలో ఆహార పదార్థాల్లో వాతావరణ కలుషితం, వీటి వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశానికి సంబంధించి కరోనా లేదా తత్సమానమైనటువంటి ఓ గొప్ప ఇబ్బందిని, విపత్తుని మనం ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మూఢ విశ్వాసాలు పెరిగిపోతాయి, మూఢ నమ్మకాలు ఎక్కువైపోతాయి. సమాజంలో కొత్త కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తారు. పూటకో దేవుడు, గంటకో పూజాది క్రతువు అన్నట్టుగా ఈ శని సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల నకిలీలు అధికమవుతాయి. ప్రత్యేకించి సనాతన ధర్మంలో భగవత్ సంబంధమైనటువంటి ఈ గొప్ప ప్రపంచంలో నకిలీల యొక్క లీలలు కూడా మనం చూడబోతూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
ప్రత్యేకించి మూఢ విశ్వాసాల వల్ల, మూఢాచారాల వల్ల మనకు ఒరిగేదేమీ లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, విపరీతమైనటువంటి ఇబ్బందులు, సమాజంలో దేశకాలమాన పరిస్థితుల్లో ఏర్పడేటువంటి మార్పులను చూసి మనకు మనంగా మనం అభద్రతా భావానికి లోనై ఎవరో ఏదో చెప్పారన్నటువంటి మూఢాచారాలను పాటించటం, అమ్మవార్లకి జంతువులను బలి ఇవ్వటం ఇవి నిషిద్ధం. ఇవి ఖచ్చితంగా మూఢాచారాలు మాత్రమే. ప్రత్యేకించి ఆయుర్వేద రంగానికి మరొక్కసారి గొప్ప పేరు వస్తుంది. ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కరోనా లాంటి విపత్కరమైనటువంటి వ్యాధులకు కూడా ఆయుర్వేద మార్గంలో మందును అందించినటువంటి దాఖలాలను మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరంపరలోని ఆయుర్వేద శాస్త్రానికి సంబంధించి గొప్ప వైభవం రాబోతుంది. ఆయుర్వేద రంగం అంతు చిక్కనటువంటి ఓ గొప్ప సమస్యకి మందును కనిపెట్టడమో, ప్రజల యొక్క జీవన ప్రమాణాన్ని పెంచడానికో ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి శని కర్మకారకుడు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ మనకు సంబంధించినటువంటి సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి గుడులు, మఠాలు, ఆశ్రమాలు, ఆలయాలకు సంబంధించినటువంటి విషయంలో గొప్ప వైభవం కూడా రాబోతుంది. భారతదేశం అంతా కూడా ఒకే చట్టం అన్నటువంటి దిశలో కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రార్థనా మందిరం ప్రత్యేకించి సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించిన విషయంలో ఎవరు పడితే వాళ్ళు పాలకులుగా, ధర్మకర్తలుగా ఉన్నటువంటి అధ్వానమైనటువంటి వ్యవస్థను మనం చూస్తూ ఉన్నాం. దీని నుంచి భారతదేశంలోని సనాతనమైనటువంటి ధర్మాలకు సంబంధించిన ఆలయాలు, ప్రార్థనా మందిరాలు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు వీటన్నిటి విషయంలో దేశ ప్రభుత్వం ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాన్ని చూపెట్టేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ప్రకృతిలో కొన్ని విలయ తాండవాళ్ళు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశ్వరూపాన్ని మనం చూడబోతున్నాం. ఎన్నో మహిమలు తిరుమల కొండలో జరగబోతున్నాయి. కలియుగంలో 5000 గడిచినటువంటి మీదట పంచాంగములు పనికి మాలిన వైపోవు నవగ్రహంబుల నడక మారినటువంటి గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క అనుగ్రహం చేత కాలజ్ఞానంలో స్వామివారు చెప్పినటువంటి వాక్కులు మరిన్ని నిజమైపోతున్నాయి. అయ్యేటువంటి సందర్భాలు కూడా అధికమవుతాయి. 2024 సంవత్సరంలో వింతలు, విచిత్రాలు, విశేషవంతమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి అంశాలను గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. తిరుమల క్షేత్రానికి సంబంధించి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవమే కాదు, అక్కడ కొంతమంది వ్యక్తులు వారు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి చర్యలకి భగవంతుడు కాలం శిక్షించినట్టుగా, కాలపురుషుడు వాళ్ళకు శిక్ష వేసినట్టుగా కొన్ని విచిత్రవంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఎన్నో వింతల్ని విచిత్రాల్ని చూడబోతున్నాం. వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహిమ మరొక్కసారి విశ్వవ్యాప్తమయ్యేటువంటి మహోన్నతమైనటువంటి సంవత్సరంగా మనం చెప్పచ్చు. విశేషవంతమైనటువంటి భారతావనిలో మరో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం శబరిమలై. ఈ శబరిమలై ఆలయ ప్రాంగణంలోని అయ్యప్ప స్వామివారికి సంబంధించినటువంటి దీక్ష అవ్వచ్చు, స్వామివారి యొక్క మహోన్నతమైనటువంటి దేవాలయ ప్రాంగణాలు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి పాలక మండళ్ళు కొన్ని సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి పద్ధతి ఒకవైపు, మరో కొత్త పద్ధతి రాబోతూ ఉన్నట్టుగా సమీపమైనటువంటి భవిష్యత్తును మనం చూడొచ్చు. ఏది ఏమైనా కలిపురుషుడు యొక్క మాయలు అధికమవుతాయి. సమాజంలో ప్రతి చోటు కూడా నకిలీలు అధికమవుతూ ఉంటాయి. వాస్తవికమైనటువంటి పరిస్థితుల్లో ఏది సరైనదో ఏది నకిలీయో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ప్రజలు కొట్టుమిట్టాడేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి శని భగవానుడికి సంబంధించినటువంటి స్థితిగతులు, కాలపురుష స్వభావం, ఈ కలియుగానికి విశేషవంతమైనటువంటి కలిమాయా పురుషుడి యొక్క తత్వం, ఇవన్నీ కళగలిపితే విచిత్రవంతమైనటువంటి సంఘటనల యొక్క పోకడగా ఈ సంవత్సరాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ మీ రాశి నక్షత్రం ఏదైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఈ కలియుగానికి ప్రత్యక్ష దైవమైనటువంటి వారు సాక్షాత్తు ఆ ఏడు కొండల మీద ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. స్వామివారిని తలచడంతో పాటు 400 సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈనాడు ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా, ఏ విచిత్రం సంభవించినా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు, ఇలా జరుగుతుందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. అటువంటి గురుదేవులు కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో మహిమలు, వింతలు, విచిత్రాలకి ఈ 2024 సంవత్సరం వేదిక కాబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మహిమాన్వితమైనటువంటి కందిమల్లైపల్లె పురసంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠాన్ని ఒక్కసారి దర్శించండి. గురుదేవుల యొక్క కాలజ్ఞానంలో పలు పర్యాయాలు చెప్పబడ్డటువంటి శ్రీశైల భ్రమరాంబికా సమిత మల్లికార్జునుడు, విజయవాడలోని దుర్గమ్మ, జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారి యొక్క గుడులలో ఎన్నో వింతలు, విశేషాలని మనం చూడబోతూ ఉన్నాం. ఆలయ ప్రాంగణంలో గనక ఏ ఒక్కరైనా సరే నియమనిష్టలతో కూడిన జీవన విధానం అవ్వచ్చు, ఏ చిన్న లోపం చేసినా భగవంతుడు చూడడనో ఏమీ జరగదనో మనం అనుకుంటాం. కానీ గుడుల్లో కొంతమంది పాలక మండళ్ళు లేదా ఉద్యోగులు వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి రకరకాలైనటువంటి భాగోతాలన్నీ కూడా బయటపడతాయి. సనాతనమైనటువంటి ధర్మానికి పట్టుగొమ్మలైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రాల యొక్క ప్రభావం మరింతగా పెరిగేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ప్రశస్తవంతమైనటువంటి రాహుకేతు క్షేత్రమైన జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క మహిమలు, శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి సమేత భ్రమరాంబిక అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఇంద్రకీలాద్రి మీద వేంచేసి ఉన్నటువంటి అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ యొక్క విశేషవంతమైనటువంటి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్యమంగళ శుభాశీస్సులతో ఈ భాగ్య సంవత్సరం నూతన సంవత్సరాదులోకి అడుగెడుతూ గతము కన్నా మన దేశాభివృద్ధి శరవేగాన జరగాలని, గతాన ఈ ప్రకృతిలోన జరిగినటువంటి వివిధ రకాలైనటువంటి సంఘటనలు వళ్ళదని సంతోషంగా ప్రజలందరూ ఈ సంవత్సరాన్ని తమ జీవితంలో ఒక గొప్ప భాగ్య సంవత్సరంగా గుర్తించుకునేటువంటి విధంగా ఉండాలని, కాంతులు చిమ్మే విద్యుల్లేఖమై అందరి ఆకాంక్షలు నెరవేరే ఆశల తీరమై విషాదాలు లేనటువంటి గొప్ప భాగ్య సంవత్సరంగా విలసిల్లాలని మీ అందరికీ కూడా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్యమంగళ శుభాశీస్సుల్ని, శుభాకాంక్షల్ని, నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షల్ని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ కలియుగ కర్త అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారి యొక్క మహోన్నతమైనటువంటి స్థానం, విశేషవంతమైనటువంటి తిరుమల మీద ఉన్నటువంటి ఆ ఏడు కొండల వాడి యొక్క దర్శనాన్ని ఒక్కసారైనా సరే ఈ సంవత్సరం చేసుకోండి. భాగ్య సంవత్సరంగా ఈ సంవత్సరం మీ జీవితంలో గుర్తుండిపోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.